41 రోజుల AyyappaDiksha ఎందుకు పెట్టుకుంటారో ఎవరికైనా తెలుసా? లైఫ్ మార్చే సీక్రెట్ ఇదే. చివరి వరకు చూడండి. ఏమిటి ఈ 41 రోజుల దీక్ష? AyyappaSwamy దర్శనం ముందు భక్తులు 41 రోజుల మండల దీక్ష పడతారు. రోజు ఉదయం చల్లని నీళ్లతో స్నానం, నల్లని బట్టలు, తులసి రుద్రాక్షమాల, రోజంతా స్వామియే శరణం అయ్యప్ప జపం. నియమాలు: మాంసం, మద్యం, సిగరెట్, టీవీలో అన్నెసెసరీ ఎంటర్టైన్మెంట్ పూర్తిగా నో. ఒక్కసారి లేదా రెండుసార్లు మాత్రమే సాత్విక ఆహారం. కోపం, అసూయ, చెడు మాటలు పూర్తిగా కంట్రోల్. ఎందుకు 41 రోజులు? మనసు, శరీరం కొత్త హ్యాబిట్ తీసుకోవడానికి సుమారు 40 నుంచి 41 రోజులు పడుతుందని ఆచారాలు చెబుతున్నాయి. 41 రోజుల డిసిప్లిన్ వల్ల బాడీ డీటాక్స్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, మైండ్ కామ్ అవుతుంది, చెడు అలవాట్లు స్లోగా డ్రాప్ అవుతాయి. అంతా సెల్ఫ్ కంట్రోల్ నేర్పే ట్రైనింగ్ ఇది. ఇదే కారణం అయ్యప్ప భక్తుడిని స్వామి అని గౌరవిస్తారు. ఈ వ్రతం మనిషిని దేవుడిలా మార్చే సాధన. ఇయర్ మీరు దీక్షలో ఉంటే కామెంట్లో స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.